Party ticket ఇవ్వకపోతే ఏముంది? ప్రజలకి నేను నిజంగానే నేను సేవ చేశాను ప్రజలు కోరుకుంటే ఇండిపెండెంట్గా అయినా పోటీ చేసి గెలిచే సత్తా మాకుందని చెప్పాను. మళ్ళీ చెప్తున్నాను,
అదే సార్, మీరు వైసీపీ నుంచి పోటీ చేస్తారనేది కూడా కామెంట్స్లో ఎక్కువ.
నేను చెప్పానా?
మీరు కాదు సార్, మీరు చేసిన స్టేట్మెంట్కి అలాగా.
అక్కడ ఏముంది?
అదే సార్, అందుకనే అదే సార్.
ఒకసారి ఒకసారి కెమెరాలు అటు తిప్పండి. నన్ను గొట్టంగాడని తిట్టిన వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. నన్ను చెప్పు తీసుకొడతాను కొట్టిన పబ్లిక్గా మీతోనే చెప్పిన వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. మీ ప్రెస్లో పబ్లిక్గా కార్పొరేషన్ ఎలక్షన్ ముందు నన్ను గొట్టంగాడని తిట్టిన వాళ్ళు ఉన్నారు అక్కడ.
అవును అవును.
నన్ను చెప్పు తీసుకొడతాను తిట్టిన వాళ్ళు ఉన్నారు. నేనేం మాట్లాడలేదుగా. నేను ప్రజల కోసం పనిచేస్తున్నా, తిట్టించుకుంటున్నా, వెళ్తున్నా ముందుకి. ప్రజలు అర్థం చేసుకుంటే వెల్ అండ్ గుడ్, లేకపోయినా కానీ ఉంది. ఆగ్రహంతో ఉన్నారు ప్రజెంట్ గవర్నమెంట్ మీద. జగన్మోహన్ రెడ్డికి తెలుసు మళ్ళీ అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి రావట్లేదు, వైకాపా ప్రభుత్వం రావట్లేదని. కాబట్టి ఏదో రకంగా చంద్రబాబు గారిని ఇబ్బంది పెట్టాలి, తెలుగుదేశాన్ని ఇబ్బంది పెట్టాలి, ఎట్లా కొట్ల బురద జల్లాలి.
చంద్రబాబు మోసగాడని చెప్పి ఈ ప్రపంచానికి తెలుసు. కానీ ఇంత పచ్చి మోసాలు చేస్తా, దగాలు చేస్తా, కుటుంబాల మధ్య చిచ్చు పెడతా ఈ రకంగా చేయడం అనేది భావ్యం కాదు. సరే, ఆ రోజు నా రాజీనామా లేఖ సబ్మిట్ చేస్తా అని చెప్పని ఇవాళ మెయిల్లో పంపిస్తాను స్పీకర్ గారికి. అట్లాగే నా పార్టీ రాజీనామా లేఖ కూడా అది పంపించగానే ఇది కూడా పంపిస్తాను. అట్ the same time మర్యాదపూర్వకంగా మన ముఖ్యమంత్రి గారిని కలవటం జరిగింది. ఆయన అనేక ప్రోటోకాల్ అనేక సార్లు విజయవాడ వచ్చారు సభకి. యాక్చువల్గా నేను అటెండ్ అవ్వాలి, ఎందుకంటే ఒక ఎంపీగా గవర్నమెంట్ ప్రోటోకాల్ ప్రకారం ముఖ్యమంత్రి వస్తున్నప్పుడు నేను అటెండ్ అవ్వాలి, అది నా బాధ్యత, హక్కు కూడా. కానీ ఏ రోజు పార్టీ నన్ను అటెండ్ అవ్వద్దని చెప్పడం వల్ల నేను అటెండ్ అవ్వలేకపోయా. ఇవాళ వరకు ఒక్కసారి మాత్రం రాష్ట్రపతి వచ్చినప్పుడు గవర్నర్ రాజ్భవన్లో కలిసి నేను విష్ చేశాను ఆయన, అంతే తప్ప నేను ఇంతవరకు ఆయన ఎప్పుడు డైరెక్ట్గా కలవడం జరగలేదు, ఫోన్లో కూడా మాట్లాడలేను. ఇవాళ బాగా రిసీవ్ చేస్తున్నారు ఆయన నన్ను. ఖచ్చితంగా మనం కలిసి ప్రయాణం చేద్దామని చెప్పి ఆయన చెప్పారు. కాబట్టి నేను పార్టీకి రాజీనామా చేశాను కాబట్టి ఇప్పుడు నేను ఫ్రీ బర్డ్ని. సో నా నిర్ణయాలు నేను తీసుకుంటా. ఒకటైతే గ్యారంటీ, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పచ్చి మోసగాడు, దాంట్లో డౌటే లేదు. ఈ రాష్ట్రానికి పనికిరాని వ్యక్తి అతను. సరే, జనం దేవుడు అనుకుంటారా, లేదా కులపరంగా అనుకుంటారా, మీడియా పరంగా అనుకుంటారా, లేదా మరి ఎందుకు అనుకుంటారా నాకు తెలియదు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారు అయితే పేదల పక్షపాతి, నిరుపేదల పక్షపాతి. ఏ డెవలప్మెంట్ అనుకుంటారా, కోవిడ్ వల్ల కొన్ని కారణం రెండేళ్ళు భారతదేశమే ఇబ్బంది పడింది, ప్రపంచమే ఇబ్బంది పడింది, భారతదేశం కూడా ఇబ్బంది పడింది. సరే, డెవలప్మెంట్ ఎవరో అటు ఇటు అవుతుంది, కానీ ప్రజలను హ్యాపీ పెట్టే దాంట్లో దాదాపు రెండు లక్షల కోట్ల చిల్లర ఇవాళ వరకు సంక్షేమం ఇచ్చారు ఆయన. ఇంకా ఇస్తానికి కమిట్మెంట్గా ఉన్నారు, చిత్తశుద్ధిగా చాలాసేపు మాట్లాడటం జరిగింది. సో నాకు బాగా నచ్చారు ఆయన. నచ్చడమే కాదు, ఆయన ఆయన పథకాలను చూస్తున్నాం, వింటున్నాం. సో ఆయనతో కలిసి ప్రయాణం చేయాలని చెప్పి నేను నిర్ణయించుకున్నాను. వన్స్ నా రాజీనామా ఆమోదం చెంద పొందగానే నేను పార్టీలో చేరతాను.